ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి క్రౌన్ షేప్గా మనకి చాక్లెట్స్ తోటి గార్లాండ్ లాగా అండి. మనకి హోలీ అప్పుడు, ఉగాది అప్పుడు కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుక్కి వాయినాలు అప్పచెప్తూ ఉంటారు కదా, సో అప్పుడైనా యూజ్ అవుతుంది. లేదు అని అంటే మనము పిల్లలకు కూడా వేస్తూ ఉంటాం కదా, అప్పుడు దానికైనా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి క్రౌన్ షేప్లో ఇంకా నేను వచ్చేసి చాక్లెట్స్ తోటి చేశాను. కావాలనుకుంటే ఆ ప్లేస్లో ఏదైనా పెట్టేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఇంకా పాపర్స్ కానివ్వండి, ఇంకా సంథింగ్ ఇంకా ఏదైనా పెట్టేసుకోవచ్చు. జెమ్స్ అంటే రసగుల్లా అలాంటివి చిన్న చిన్నవి దొరుకుతూ ఉంటాయి కదా, సో వాటితోటైనా చేసేసుకోవచ్చు అన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ చాక్లెట్స్ తోటి చేశాను, ఎందుకంటే కొంచెం చాలా హెవీగా <laughs> అనిపిస్తుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నేను పాపకు చేశాను కాబట్టి సైడ్కి చిన్నగా హార్ట్ షేప్లో చమ్కీస్ తోటి ఉన్నటువంటిది డెకర్ లాగా చేసేసాను. కావాలనుకుంటే మనము క్వీన్, కింగ్ ఫొటోస్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే ప్రిన్స్, ప్రిన్సెస్ అలాగైనా చేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా కనిపించేస్తుంది ఇంకా మనకి క్రౌన్ లాగా. చూసారు కదా ఎంత చక్కగా కనిపించేస్తుంది అనేది. ఇది అండి మనకి హోలీ. కొంతమందికి హోలీ రోజు, ఉగాది రోజు రెండు టైంలలో పెట్టుకుంటారు. కొంతమంది అయితే ఉగాది రోజే పెట్టేస్తారు. సో ఎవరి ఆనవాయితీ ప్రకారము వాళ్ళు పెడుతూ ఉంటారు కదా. చూడండి చక్కగా కనిపించేస్తుంది క్రౌన్ షేప్లో. పైన వచ్చేసి 2 చాక్లెట్స్ <laughs> ఉండేసరికి పగడిలాగా టర్బన్ లాగా కనిపించేస్తుంది. అమ్మాయిలకైనా చేసుకోవచ్చు, అబ్బాయిలకైనా చేసుకోవచ్చు. పిల్లలు బేబీ గర్ల్ బేబీ బాయ్ ఉంటారు కదా, వాళ్ళకైనా చేసేసుకోవచ్చు వాళ్ళ ఫొటోస్ పెట్టేసి. ఒక ఫ్రెండ్స్ బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye. Subscribe all button అయితే కంపల్సరీ ప్రెస్ చేసేయండి. Okay, bye.